హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం Meesho నుంచి చక్కని Dress Material collections అయితే కనుక చూడబోతున్నాం. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎట్ the same time ఈ సమ్మర్కి చాలా కంఫర్ట్గా అయితే కనుక చక్కగా ఫ్యాన్సీగా వేసుకోవడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. బయటకు వేసుకు వెళ్ళేటప్పుడు కానివ్వచ్చు, లేకపోతే మీకు సమ్మర్ కోసం ఆఫీస్ పర్పస్ కావచ్చు, చాలా అయితే కనుక బాగుంటాయండి. అండ్ ఈరోజు నేను వేసుకున్నటువంటి డ్రెస్ ఎలా ఉందండి, 820 రూపీస్ అండి. చక్కగా కలీ ప్యాటర్న్ పలాజో స్ట్రైట్ కట్ బాటమ్తో అయితే కనుక ఇంత మంచి లెంత్ దుపట్టా మన తేజస్వి కలెక్షన్స్లో అవైలబుల్గా ఉందన్నమాట. ఈ డ్రెస్ ఇది ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉందండి. Just 820 rupees. Summer collections చాలా వచ్చేసాయి. ఒకసారి పేజ్ చెక్అవుట్ చేయండి ఇన్స్టాగ్రామ్ are యూట్యూబ్లో. మీకు ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్స్ కాటన్స్లో వెరైటీస్ అన్నీ కూడా అందులో మీకు కనపడతాయి. ఏదైనా నచ్చింది అనుకుంటే కనుక మీరు ఎంక్వైరీ చేసి తీసుకోవచ్చు. సో ఈరోజు అయితే కనుక మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో ఒక స్మాల్ ఇంట్రో అయితే కనుక మీకు ఇచ్చేస్తాను. మీకు ఏది కావాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో అయితే కనుక లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేశానండి. సో మీరు చూసుకోండి. All collections are in one link అండి. ఆ లింక్ ఒక్కటి మీరు క్లిక్ చేస్తే కూడా మీకు ఈ కలెక్షన్స్ అన్నీ కూడా చక్కగా కనపడతాయి. సో మీకు ఏ డ్రెస్ అయితే తీసుకోవాలనుకుంటున్నారో ఆ డ్రెస్ మీద క్లిక్ చేసి అయితే కనుక మీరు కార్ట్లో వేసుకుని చెక్అవుట్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ. ఒకవేళ ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కూడా తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. ఇది కూడా బాగుంటుందండి, కొంచెం ఇక్కత్ రిలేటెడ్ సాఫ్ట్ కాటన్ పైన అయితే కనుక వచ్చిందనమాట. అన్నీ కూడా నైస్ ప్యాటర్న్స్ అండి. దేనికి కూడా మీరు లైక్ అసలు బాగాలేదు అనుకోవడానికి ఛాయిస్ లేదు. నేను చాలా జాగ్రత్తగానే చూసి ఎంచి తెప్పించినటువంటి కలెక్షన్స్ అనమాట. డెఫినెట్గా నేను నచ్చుతాయని అనుకుంటున్నాను. అండ్ తప్పకుండా నచ్చితే లైక్ చేయడం and me friends and family and రిలేటివ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే అందరికీ కూడా నచ్చే అండర్ బడ్జెట్ కలెక్షన్స్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఈ సమ్మర్కి చక్కగా అందరికీ కూడా హెల్ప్ అవుతాయండి స్టిచ్చింగ్ అయితే కనుక చేయించుకున్నట్లయితే. సో ఫస్ట్ అయితే కనుక మనం స్టార్ట్ చేసేద్దామండి. చక్కగా ఈ మిర్రర్ వర్క్ వచ్చినటువంటి ఈ మెరూన్ కాంబినేషన్కి బ్లాక్ కలర్ థీమ్తో ఉన్నటువంటి ఈ డ్రెస్ని అయితే ఇది ఎలా వస్తుందంటే మనకి బ్లాక్ అంతా కూడా బాడీ పార్ట్ వస్తుందండి. ఫ్రంట్ ఈ నెక్ వరకు మాత్రమే మనకి మెరూన్ అయితే కనుక తీసుకున్నారు. చిన్న చిన్న మిర్రర్స్ అయితే కనుక దీనిలో కూడా ఉన్నాయండి. Complete pure cotton, pure cotton, ఏ డౌట్ లేకోకుండా. అండ్ దీంట్లోనే మీకు హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. నేను చూపిస్తాను ఎట్లా అనేసి. ఇది కరెక్ట్గానండి సెంటర్ పాయింట్ ఏదైతే వస్తుందో మన టైలర్స్కి ఇచ్చినప్పుడు వాళ్ళకి తెలుసు. ఇది కరెక్ట్గా నెక్ వరకు మనకి ఇలా వస్తుందండి. చూడండి, ఇక్కడ వరకు అయితే మీరు ప్లస్ సైజ్ వరకు ఈజీగా కుట్టించుకోవచ్చు. ఈ ఎక్స్ట్రా పార్ట్ ఏదైతే వచ్చిందో ఇక్కడ మీకు ఒక ఎక్స్ట్రా పార్ట్ ఉందండి. ఇది మనకి హ్యాండ్స్ కింద వస్తుందన్నమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకైతే కనుక Dress Material అనేది ఈ విధంగా వస్తుంది. సో మంచి కాటన్ లైనింగ్ వేసి కుట్టించుకుంటే కనుక చాలా మంచి లైఫ్ వస్తుంది అండ్ మనకు కూడా చాలా కంఫర్ట్గా అయితే కనుక ఉంటుందన్నమాట. ఇది బ్లాక్ కలర్ టాప్తోని మెరూన్ కలర్ ఫ్రంట్ నెక్లైన్ అయితే కనుక తీసుకుని మనకు వచ్చినటువంటి ఇది కుర్తీ టాప్ అండి. లైక్ కుర్తీ, ఇది టాప్ వచ్చినటువంటి కుర్తీకి వచ్చినటువంటి కాన్సెప్ట్. ఇక్కడ ఏదైతే తీసుకున్నారో ఆ ఫ్యాబ్రిక్ డిజైన్ కంప్లీట్ దాంతోపాటు వచ్చినటువంటి ఈ దుపట్టా అనమాట. ఇది కూడా చాలా బాగుంది. టాజిల్స్తోనైతే కనుక క్లాస్గా వచ్చింది. ఇట్లా ఉంటుందన్నమాట.
కొంచెం ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ ఉందండి దుపట్టా వచ్చేసి. అండ్ ఈ దుపట్టా ఒకవేళ వేరే వాటికి వస్తుంది అనుకున్నా కూడా మీరు చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. 2 మీటర్ 101% 2 మీటర్ అండి, ఏం తక్కువ లేకుండా చక్కగా ప్రాపర్ లెంత్ అండ్ విడ్త్తో అయితే కనుక మనకి దుపట్టా అనేది చాలా చక్కగా వచ్చింది. చాలా కలర్ఫుల్గా ఉంది. ఎగ్జాక్ట్ దీనికి అయితే కనుక మనకి చక్కగా మ్యాచ్ అవుతుందండి. మీరు చూసుకోవచ్చు, చాలా మంచి దుపట్టా ఇచ్చున్నారు. సో హ్యాపీగా అయితే కనుక లెంత్ దుపట్టాస్ కావాలనుకునే వారికి కూడా ఇది పర్ఫెక్ట్గా అయితే కనుక సూట్ అయిపోతుందండి. సో మీకు కంప్లీట్ వేసాక లుక్ అనేది కుర్తీతో పాటు మనకి దుపట్టా ఈ విధంగా వస్తుంది. అండ్ దీనికి మనకైతే కనుక చక్కగా కాటన్ 2 మీటర్లో అయితే కనుక మనకి బాటమ్ అనేది ఇచ్చారు. మీరు సిగరెట్ ప్యాంట్ కావచ్చు, సెమీ పలాజో కావచ్చు, సారీ పటియాలా కావచ్చు, స్ట్రైట్ కట్లో కూడా చక్కగా మీరైతే కనుక బాటమ్తో స్టైల్ చేయించుకోవచ్చు. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే, క్రోమ్లో సెర్చ్ చేస్తే బోల్డ్ వెరైటీలు ఉన్నాయండి మనకి బాటమ్స్ కానీ లేకపోతే హ్యాండ్స్ కానీ డ్రెస్ మెటీరియల్ నెక్ కానీ పెట్టించుకోవడానికి. ఇలా అయితే కనుక ఈ మూడు కలిపి చక్కగా మనకు ఒక సెట్ లాగా అయితే కనుక వచ్చేస్తుంది. ఇది మన ఫస్ట్ సెట్. నెక్స్ట్ సెట్ చూసుకున్నట్లయితే కనుక ఇది కూడా చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. దుపట్టా, బాటమ్ అండ్ కుర్తీ ఫ్యాబ్రిక్తో అయితే కనుక మనకి ఇది వస్తుందన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ రిలేటెడ్లా ఉంటుందండి మనకి ఇది. చక్కగా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే మీకు మూవ్ అవుతున్నప్పుడు తెలుస్తుందని అనుకుంటున్నాను. దీనిలో సన్నని థ్రెడ్ లైన్స్తో పాటుగా ఇట్లా సీక్వెన్స్ రిలేటెడ్ ప్యాటర్న్ అయితే కనుక వచ్చేసింది. చాలా బాగుంది ప్యాటర్న్ అయితే కనుక చక్కగా వచ్చింది. ఇంక్లూడెడ్ హ్యాండ్తో అయితే కనుక మనకి కుర్తీ అనేది వస్తుందండి. దీంతో బెనిఫిట్ ఏంటంటే మనకి నచ్చిన నెక్ లైన్స్ కుట్టించుకోవచ్చు. ప్లస్ సైజ్ వరకు కూడా చక్కగా మీరైతే కనుక కుట్టించుకోవచ్చు. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా కలుపుకుని మనకి టోటల్గా ఇది 2 మీటర్ వరకు అయితే కనుక ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. ఇది మెటీరియల్ యొక్క డిజైన్ అనమాట. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా వచ్చేసి అయితే కనుక మనకి బాటమ్ ఏదైతే వచ్చిందో ఈ బ్లూ కలర్ అండి, ఇది కంప్లీట్గా కాటన్ మెటీరియల్ అండి. 2 మీటర్తో వచ్చింది. ఇందాక నేను చెప్పినట్టు మీకు నచ్చిన మోడల్ హ్యాపీగా అయితే కనుక కుట్టించుకోవచ్చు. అండ్ మల్ కాటన్లో అయితే కనుక చాలా బాగా ఇచ్చారండి దుపట్టా. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. మీకు నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. వేసా కూడా లుక్ చాలా బాగుంటుంది. రేయాన్ కూడా కంఫర్ట్గా ఉంటుందండి. ఏది కుర్తీ వచ్చింది కాబట్టి. బట్ ఇది మాత్రం చక్కగా మల్ కాటన్ తీసుకున్నారు. 2 మీటర్ దుపట్టాలో అయితే కనుక దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చారు. డిజైన్ అనేది ఇలా వస్తుందండి, ఇటు ఇలా వస్తుంది. సో ఇది ఓవరాల్గా అయితే కనుక మనకి దుపట్టా కాంబినేషన్. సో దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. అండర్ బడ్జెట్లో అయితే కనుక ఈ సమ్మర్కి వచ్చినటువంటి ఈ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. సో కంప్లీట్గా అయితే కనుక మనకి మూడు కలుపుకుని లుక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. సో కావాలనుకునే వారు చూసేసుకోండి. నచ్చింది అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, తీసేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ అండి. ఒకవేళ నాకు ఇంకేమైనా బాగా కనపడితే నేను ఇంకా కొన్ని లింక్స్ కూడా యాడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. మీకు అందులోంచి కూడా ఏమైనా నచ్చితే తీసుకోవచ్చు. నేను ట్రస్టెడ్ సెల్లర్స్ దగ్గర నుంచి మీకు అయితే కనుక యాడ్ చేస్తాను కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, తీసుకోవచ్చు మీరు. అండ్ ఇది కూడానండి కుర్తీ బాటమ్ దుపట్టాతో చాలా బాగా వచ్చింది డిజైన్ అనేది. ఇక్కత్ రిలేటెడ్ లాగా మనకి ఈ పర్టికులర్ డిజైన్ అనేది చక్కగా మనకి ఇట్లా ఉందన్నమాట. మెరూన్ కాంబినేషన్కి ఇట్లాగా హాఫ్ వైట్ పైన అయితే కనుక బాటమ్ తీసుకున్నారు. యాక్చువల్గా మీకు కావాలంటేనండి వైట్ కలర్ ఏదైనా పలాజో కానీ లైక్ అలాంటి వాటితో మన దగ్గర స్ట్రైట్ కట్ ప్యాంట్స్ కానీ అట్లా వేసుకున్నా ఇది కూడా కుర్తీ కుట్టించుకోవచ్చు అండి. చూడండి అసలు ఎంత బాగుందో, సో చక్కగా ఉంది. ఇది కూడా కంప్లీట్ 2 మీటర్లో వచ్చిందండి. విత్ హ్యాండ్తో పాటు టాప్ చేయించుకోవచ్చు. అండ్ దీనికి మెరూన్ కలర్ అయితే కనుక మనం చక్కగా బాటమ్ అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. లేదు అనుకుంటే కనుక దీనికి బాటమ్ లాగా కూడా చక్కగా కుట్టించేసుకోవచ్చు అండి. ఇది కూడా కంప్లీట్ 2 మీటర్లో అయితే కనుక మనకి దీనికి బాటమ్ అనేది అయితే కనుక వచ్చేసింది. కంప్లీట్ కాటన్ అండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంది అసలు. అండ్ ఇదైతే కనుక మనకి బాటమ్ అండ్ ఇదైతే కనుక మనకి కుర్తీ అండి. ఇట్లా ఇక్కత్ రిలేటెడ్లో ఉంటుంది. నెక్ లైన్ ఇది మిడిల్లో సన్న పైప్ లైన్ అయితే కనుక ఇచ్చారనమాట. అండ్ ఇదైతే కనుక మీకు 2 మీటర్ విత్ హ్యాండ్స్తో కలిపి అయితే కనుక వచ్చినటువంటి కుర్తీ లుక్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అండి, కంప్లీట్ 2 మీటర్ ఉంది. 2 మీటర్లో అయితే కనుక మనకి బాటమ్, 2 మీటర్ అయితే కనుక దుపట్టాతో కంప్లీట్ అయితే కనుక మనకి ఇది 3 పీస్ సెట్లో వచ్చినటువంటి చక్కగా కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. మీరు చూసుకోండి, మీకు ఏది నచ్చినా కానీ మీరు ఏది మిస్ చేసుకోవద్దు, అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. అండర్ బడ్జెట్లో మంచి కలెక్షనే చూసి తీసుకొచ్చానండి. సో ఓవరాల్గా మనకి దుపట్టా ఎలా వచ్చిందంటేనండి, ఈ మిడిల్లో అయితే కనుక కుర్తీలో వచ్చినటువంటి ఆ ఇక్కత్ డాట్స్ లాంటివి ఏవైతే ఉన్నాయో అది, అండ్ బాటంలో ఏదైతే వచ్చిందో ఆ పర్టికులర్ డిజైన్స్ తీసుకుని రెండింటిని కూడా కలగలుపుగా మనకి 2 మీటర్ దుపట్టాలో కంప్లీట్గా అయితే కనుక చక్కగా మనకి దుపట్టా అనేది ఈ విధంగా ఇచ్చారనమాట. ఎంత క్లాస్గా ఉందో చూడండి అసలు వేశాక, వెరీ నైస్ డిజైన్. ఇలాంటివన్నీ మనం స్కార్ఫ్ లాగా కూడా తర్వాత వాడుకోవచ్చు, అసలు తీయాల్సిన అవసరం ఉండదు, ఎంత మెత్తగానో కంఫర్ట్గా ఉన్నాయి. సో బయటకు వెళ్ళేటప్పుడు కూడా అట్లా మనం వీటిని రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఓవరాల్గా అయితే కనుక కుర్తీ బాటమ్ దుపట్టాతో కంప్లీట్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా ఒక మంచి డిజైన్. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్కి వెళ్ళిపోదాము. మన ఫోర్త్ డ్రెస్ మెటీరియల్ అండి. ఇవాళ నేనైతే టోటల్గా మీకు 6 డ్రెస్ మెటీరియల్స్ చూపెట్టడానికి తీసుకొచ్చాను. అండ్ నా డ్రెస్ తాలూకు డీటెయిల్స్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో, సారీ కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి, కావాలనుకుంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత చక్కగా ఉందో. Bright Rama green colour, pure cotton base పైన అయితే కనుక వచ్చింది. హాఫ్ వైట్లో అయితే కనుక మనకైతే దుపట్టా మల్ కాటన్ అండి ఇది. అండ్ దీనిలోనే మనకి కాటన్ బేస్ 2 మీటర్లో కుర్తీ అండ్ దుపట్టాతో కలుపుకున్నటువంటి ఈ పర్టికులర్ లైక్ ఇట్లా డైమండ్ షేప్ లాగా వచ్చింది కదా కాటన్తో కంప్లీట్గా, ఇది మనకి బాటమ్ అయితే కనుక ఇట్లా వస్తుందన్నమాట. డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి అండి, నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా క్లాస్గా ఉంది, కొత్తగా వచ్చింది మనకి ఇది Meeshoలో కూడా. అండ్ నేనే ఇంతకుముందు మీకు చాలా చాలా డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ చూపించాను, బట్ ఇది న్యూ లాంచ్ అండి. నెక్ లైన్ కూడా చక్కగా అయితే కనుక మనకి ఈ విధంగా వర్క్ తీసేసుకున్నారు విత్ ఇంక్లూడెడ్ మనకి హ్యాండ్స్తో అయితే కనుక ఈ డ్రెస్ మెటీరియల్ టాప్ అయితే కనుక వచ్చిందనమాట. లైక్ కుర్తీ ఫ్యాబ్రిక్ 2 మీటర్ అండి. ఇది మీకు ఫ్రంట్ వస్తుంది, ఇది మీకు అయితే కనుక బ్యాక్ వస్తుంది. అండ్ లైనింగ్ వేయించుకుని చక్కగా మనం స్టిచ్చింగ్ చేయించుకున్నామంటే కనుక వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి ఆఫీస్ వేర్కి వాటికి ఎంత క్లాస్గా ఉంటాయి కదా బయటకు వెళ్తున్నప్పుడు కానీ. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది కెమెరాలో కన్నా రియల్గా ఇంకా బ్రైట్ ఉందండి. యాక్చువల్గా చాలా బ్యూటిఫుల్ కలర్, ఎవరికైనా కానీ చక్కగా సూట్ అయ్యే కలర్. 2 మీటర్లో ప్యూర్ కాటన్లో అయితే కనుక వచ్చినటువంటి బాటమ్ అండి. మీరు చూసుకోవచ్చు, నేను చాలా క్లోజప్ లుక్లో కూడా చేస్తున్నాను మీకు లైక్ అర్థమయ్యేదానికి కూడా. 2 మీటర్ ఉందండి బరాబర్సే. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా చూసుకున్నట్లయితే మనకి ప్యూర్ మల్ కాటన్ బేస్డ్ మీకు అర్థమవుతుండొచ్చు ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా ఎంత మెత్తగా ఉందో. నిజంగా మల్ కాటన్ చాలా చక్కగా వచ్చింది దుపట్టా కూడా. అండ్ ఈ సమ్మర్కి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు మనం ఇలాంటి వాటితో. మెయిన్ మనం బయటకు వెళ్తూ ఉంటాము, జర్నీస్కి వెళ్తూ ఉంటాము, అలాగే విలేజెస్కి వెళ్తూ ఉంటాము. లైక్ వీటన్నిటికీ అయితే కనుక మనకి కరెక్ట్గా ఇది సూట్ అవుతుంది అనమాట. ఈ డ్రెస్ కూడా మనకి ఇలా వస్తుందండి. సో చూసుకోండి, మీకు కనుక నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా ఉంది కాంబినేషన్. ఓవరాల్గా లుక్ ఇది కలర్ఫుల్గా ఉందండి, చాలా bright colour and very classic combination. Dupatta కూడా చాలా బాగా వచ్చింది. ఓకే, రామా గ్రీన్ వచ్చేసి అవుట్లైన్ బార్డర్ లాగా తీసుకున్నారు ఇలాగా. మధ్యలో వచ్చి కూడా చక్కగా నైస్ డిజైన్ అయితే కనుక మనకి చక్కగా ఇచ్చున్నారు. నేను ఒక డిజైన్ చూపిస్తాను, బ్లాక్ కలర్ అండ్ దానికైతే బ్లాక్ కలర్ ఇది నావీ బ్లూ కలర్ పైన అయితే కనుక చక్కగా మనకి ఇలా pink colour, peach colour, peach కలర్కి దగ్గర ఉంది. యాక్చువల్గా పింక్ కూడా కాదు, పీచ్లో డార్క్ చార్ట్ దుపట్టా అండి, కాటన్ దుపట్టా. అండ్ మనకైతే కనుక 2 మీటర్ కాటన్ ప్లెయిన్లో మనకైతే కనుక బాటమ్ వచ్చింది. ఇది కూడా మీకు నచ్చిన స్టైల్లో కుట్టించుకోవచ్చు. చక్కని కాటన్ ఉందండి. అండ్ ఇదైతే కనుక డార్క్ నావీ బ్లూ. యాక్చువల్గా నాకే అర్థం అవట్లే లైటింగ్కి ఇది నావీ బ్లూ ఆర్ బ్లాక్ అనేసి. సో రెండింటి కాంబినేషన్ ఒకసారి ఏమో బ్లూ అనిపిస్తుంది, డార్క్ బ్లూ నావీ బ్లూ, ఒకసారి ఏమో బ్లాక్ అనిపిస్తుంది. I think it's black. ఇది ఓపెన్ చేస్తే కనుక అండి మనకి నెక్ పార్ట్ దగ్గర అయితే కనుక చక్కగా ఒక సింపుల్ వర్క్ అయితే కనుక ఇచ్చారనమాట. దట్టు మనకి ఇట్లాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనుక తీసుకున్నారండి. సో మీరు వర్క్ కూడా చూసుకోవచ్చు, చాలా చక్కగా ఫినిషింగ్ డిజైన్ అంతా కూడా ఇచ్చారు. ఇంక్లూడెడ్ మనకైతే కనుక హ్యాండ్స్తో 2 మీటర్లో అయితే కనుక మనకు వచ్చినటువంటి కుర్తీ యొక్క డీటెయిల్ ఇది. అండ్ దీనికైతే కనుక 2 మీటర్ కంప్లీట్ కాటన్ పైన అయితే కనుక వచ్చినటువంటి బాటమ్ అండి. చక్కగా స్ట్రైట్ కట్ చేయించుకుంటే బాగుంటుంది, చూడీ చేయించుకుంటే బాగుంటుంది, సెమీ పట్టియాలా బాగుంటుందండి. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టాతో అయితే కనుక కంప్లీట్గా మనం ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ని చూడబోతున్నాం. 2 మీటర్లో వచ్చిందండి. ఇలా ఒక సింపుల్ రంగోలీ కాన్సెప్ట్ అయితే కనుక థీమ్ అనేది ఇలా తీసుకున్నారు. లైక్ డిఫరెంట్ చక్రాస్ టైప్లో అయితే కనుక మనకు వస్తూ 2 మీటర్లో అయితే కనుక దుపట్టా అనేది ఇలా వచ్చేస్తుంది. చూడండి అసలు ఎంత క్లాస్గా ఉందో, చాలా చక్కగా ఉందండి. Nice pattern. So ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఇలా వస్తుంది. నైస్ డిజైన్ అండి. 100% అయితే కనుక నేను మీకు రికమెండ్ చేయగలను. ఈ డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి, అండర్ బడ్జెట్లో ఉన్నాయి. అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు. 2 మీటర్ కంప్లీట్ దుపట్టా అయితే కనుక మనకి లెంత్ అనేది ఉందండి. 100% మీకు ఏది నచ్చినా కానీ మిస్ చేసుకోవద్దు, అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. చెప్పడం మర్చిపోయానండి, నా ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను Meeshoలో తీసుకున్నాను. డెఫినెట్గా అయితే కనుక దీని లింక్ కూడా పెడతానండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను ఆఫర్లో అప్ టు 80%. చక్కని బ్రాండెడ్ వాచ్ అండి, ఎంత సింపుల్గా ఉందో చూడొచ్చు మీరు క్లాస్గా. అండ్ దీని డీటెయిల్స్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆఫీస్కి అట్లా వెళ్ళాలనుకున్నప్పుడు కూడా బడ్జెట్లో వస్తుందండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. మంచి గిఫ్టింగ్ కూడా ఇది చాలా బాగుంటుంది. అండ్ ఇవి కూడా చాలా బాగున్నాయి, వెరీ నైస్. అండ్ మీ శారీస్ మీదకైనా, గౌన్స్ మీదకైనా, డ్రెస్సెస్ మీదకైనా కానీ చక్కగా అయితే కనుక పెట్టుకోవచ్చు. 1 గ్రామ్ గోల్డ్ మ్యాట్ ఫినిష్లో ఉన్నటువంటి చక్కని లాంగ్ జుంకీస్ చెక్అవుట్ చేయండి, డిస్క్రిప్షన్లో ఇవి కూడా ఇచ్చేస్తాను. నెక్స్ట్ అయితే కనుక మెహందీ గ్రీన్ కాంబినేషన్లో అయితే కనుక వచ్చినటువంటి ఈ డ్రెస్ చూడండి, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది కొంచెం ఎట్లా అంటే జార్జెట్ సిల్కీ మెటీరియల్లో అయితే కనుక క్రషీ మెటీరియల్ ఆ ప్యాటర్న్ వచ్చేసి చక్కగా నెక్ లైన్ అంతా కూడా ఇలాగా వర్క్ అయితే కనుక తీసుకున్నారు. ఇది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ దీనికి కాంట్రాస్ట్లో అయితే కనుక మనకి లైట్ గ్రీన్ కాంబినేషన్ అయితే కనుక దుపట్టా అనేది ఇచ్చున్నారు. అలాంటిదే మనకైతే కనుక బాటమ్ వచ్చేసి పాలిస్టర్ మెటీరియల్ అండి, 2 మీటర్లు అయితే కనుక ఇచ్చున్నారనమాట. సో ఇది మీకు నచ్చితే కుట్టించుకోండి, నేనైతే రికమెండ్ చేయను. ఎందుకంటే మనం ఎంతో ఖర్చు పెట్టి కుట్టించుకుంటాం, తీరా ఇది కుట్టించుకున్నాం కానీ పెద్ద అంత లుక్ రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకు నేను రికమెండ్ చేయను కాబట్టి దీన్ని మీరు పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అండి, దీనికి అంటే కుర్తీకి మెటీరియల్ లైనింగ్ కూడా వాళ్ళే ఇచ్చారండి. ఇది పాలిస్టర్, సమ్మర్ కదా, నేను ఇది కూడా మీకు ప్రిఫర్ చేయను. చలికాలం కానీ వానాకాలం కానీ అంటే నడుస్తుంది, లేదు ఎప్పుడైనా వేసుకోవడానికే కదా, అప్పుడప్పుడు వేసుకోవడానికి అనుకుంటే వేసుకోండి. కానీ కాటన్ వేసుకుంటే కనుక ఈ సమ్మర్కి బాగుంటుందండి. కాబట్టి నేను దీన్ని 50-50 మీకు రికమెండ్ చేస్తాను. ఇది కూడా 2 మీటర్తో వచ్చింది. మీకు మొత్తానికి దీనికి సరిపోయేలాగా 2 మీటర్ ఏమో మనకి లైనింగ్, 2 మీటర్ ఏమో బాటమ్ వచ్చేసి పాలిస్టర్లో లైనింగ్ వచ్చాయి. ఇప్పుడు మనం డ్రెస్ మెటీరియల్ చూద్దాం. ఇది డ్రెస్ మెటీరియల్ లుక్ అండి. డ్రెస్ మెటీరియల్ మాత్రం చాలా చక్కగా ఉందండి, అస్సలు వదులుకోవద్దు. మీరు నచ్చితే మాత్రం డెఫినెట్గా మీకు ఈ కలర్ లెగ్గిన్స్ లాంటివి దొరుకుతాయి. అండ్ లేదంటే ఫ్యాబ్రిక్ తీసుకుని కూడా మీరు చక్కగా కుట్టించుకోవచ్చు కూడా బాటమ్. బట్ ఇది అయితే కనుక వదిలేయండి అండి, ఎందుకంటే మనం చాలా డబ్బులు పెట్టి కుట్టించుకుంటాం కాబట్టి ఎందుకు వేస్ట్ చేసుకోవాలా. అండ్ ఇదైతే కనుక మనకు వచ్చినటువంటి హ్యాండ్ పార్ట్ అనమాట. ప్లస్ సైజ్ వరకు కూడా ఈజీగా కుట్టించుకోవచ్చు అండి, చాలా బాగుంది. XXXL వరకు 100% చాలా కంఫర్ట్గా వస్తుంది. 4XL వాళ్ళకైతే మేబీ ఖర్చు మిగిలిపోవచ్చు కానీ సో మీకైతే మాత్రం ఎండ్ వరకు వేసేస్తే కనుక కుట్టించేసుకోవచ్చు అండి ఈజీగానే. మన టైలర్ చెప్తారు కదా, మనది చూసిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి చక్కగా బుటీ కాన్సెప్ట్లో తీసుకున్నటువంటి ఈ కంప్లీట్ ఫ్లవర్ డిజైన్తో వచ్చిన ఈ 2 మీటర్లో అయితే కనుక మనకి అవుట్లైన్ అంతా కూడా మనకి ఇలా వచ్చింది చూడండి ఒకసారి. వర్క్ అనేది చాలా బాగుంది. ఫ్యాన్ గాలేమో ఎగిరిపోతుందండి, వేసుకోకపోతేనేమో కింద ఉండలేకపోతున్నాం. ఎలా ఉంది అసలు సమ్మర్, మామూలుగా ఉందా చెప్పండి అండి. పోనీ కట్టేసి చేద్దామన్నా కానీ అయ్యేలాగానే లేదండి ప్రాణం అయితే. అసలు కనీసం అది రెండులో పెట్టుకుంటే కూడా మీకు ఈ బార్డర్ చూపిద్దామన్నా ఆగట్లేదు, అదేమో అది కట్టేస్తేనేమో నాకు అవ్వట్లేదు, ఉడికిపోతుంది ప్రాణం. సో అట్లుంది యాక్చువల్గా సమ్మర్. ఇంకా కూడా మేలోకి ఎంటర్ అవుతున్నాము, ఎంటర్ అయిపోయాము ఈ ఫస్ట్తో. సో చూడాలి ఈ నెల ఎలా ఉంటుందో. సో ఓవరాల్గా అయితే కనుక మనకి అందుకే కొంచెం క్లోజప్ లుక్ ఇచ్చానండి మళ్ళీ. ఓవరాల్గా మనకైతే కనుక డ్రెస్ లుక్ విత్ దుపట్టాతో ఈ విధంగా ఉంటుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక మీరు డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. ఇది కూడా నైస్ డిజైన్తో అయితే కనుక వచ్చింది. నేను మాటల మధ్యలో దీన్ని నేను ఉల్టా పెట్టాను, ఒకసారి తిరిగేస్తానండి.
I think నేను మీకు అసలు తిరగేసే చూపించినట్టున్నాను వర్క్ కూడా, ఇంకొకసారి చూపిస్తాను. ఇదైతే కనుక మనకి స్కాలప్ కట్లో అయితే కనుక వర్క్ అనేది ఈ విధంగా వచ్చింది. ఎస్, ఇప్పుడు మీకు కరెక్ట్గా చూపించాను. ఇప్పుడు నేను ఒకసారి అయితే కనుక పెడుతున్నానండి. ఇప్పుడు చూసుకోండి కంప్లీట్ లుక్ ఎలా ఉందనేసి. ఇలా ఉంటుంది, బాగుందండి. కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్లో వచ్చేసి నైస్గా ఇచ్చారు, చక్కగా ఉంది. మెహందీ ఫంక్షన్స్ అట్లాంటి వాటికి కూడా చక్కగా వేసుకోవచ్చు. పైగా ఇప్పుడు ట్రెండింగ్ మనకి మెహందీ గ్రీన్ కూడా బాగా నడుస్తుంది మార్కెట్లో. ఇది మన లేటెస్ట్ కలెక్షన్స్తో అండర్ బడ్జెట్లో ఈ సమ్మర్ కోసం తీసుకొచ్చినటువంటి టోటల్ 6 డ్రెస్ మెటీరియల్ యొక్క డీటెయిలింగ్ అనమాట. అన్ని లింక్స్ ఇచ్చానండి. ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిందనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్ ఉందనుకుంటే తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.